హాయ్ అండి, ఈ వీడియోలో ఈ శారీ తోటి kuchula gown కుట్టడం చూపిస్తున్నాను అనమాట. కుచ్చులు పెట్టకుండా గౌన్ కుట్టాను, ఎలా చూడండి, చాలా ఈజీగా. ఇక్కడ డబల్ షేడ్ క్లాత్ ఉంది కాబట్టి ఫస్ట్ ఈ పళ్ళు క్లాత్ని కట్ చేసి నేను బాడీ కింద కట్ చేశాను అనమాట. బాడీకి మాత్రమే నేను లైనింగ్ వేస్తున్నాను. నేను ఇలా కుట్టుకోవచ్చు అని మీకు ఎగ్జాంపుల్ అంటే ఒక ఐడియా కోసం మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ షోల్డర్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను. నెక్ పొడవు వచ్చేసేసి ఫోర్ ఇంచెస్ పొడవు పెట్టి ఆర్మ్ హోల్ లూజు పైన ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను కాబట్టి ఇది చిన్నపిల్లలకే కాబట్టి ఫైవ్ ఇంచెస్ పెట్టాను అనమాట. చెస్ట్ లూజు ఇక్కడ క్లాత్ ఎంత ఉందో అది పెట్టేశాను. మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట. మీటర్ ఫ్యాబ్రిక్ లైనింగ్ తీసుకున్నాను. ఫోర్ ఫోల్డ్స్ వేసి కట్ చేశాను. ఇప్పుడు ఈ కలర్ ఎల్లో కలర్ ఒక పార్ట్, ఈ ఫ్లవర్స్ కలర్ ఒక పార్ట్ కింద కట్ చేసేసి లేయర్స్ ఫ్రాక్ కింద అంటే ఫస్ట్ ఈ ఎల్లో కలర్ లేయర్ పెట్టి తర్వాత ఇది ఫ్లవర్స్ పార్ట్ కింద పెడతాను అనమాట. ఎందుకంటే బాడీకి నేను ఫ్లవర్స్ పార్ట్ కట్ చేశాను కదా, అందుకని ఈ ఎల్లో కలర్ పార్ట్ ఇలాగా పఫ్ హ్యాండ్స్ కట్ చేసి కుడుతున్నాను. ఓ అంటే ఇది డబల్ షేడ్ వచ్చింది కాబట్టి ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు బాడీ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఈ రెండు కూడా కట్ చేసాను. ఇది ఒక లేయర్, అలానే ఫ్లవర్స్ పార్ట్ ఒక లేయర్ అనమాట. దీనికి ఈ ఎల్లో కలర్ పార్ట్కి దీనికి కొంచెం ఎక్కువే క్లాత్ తీసుకోవాలి. మనం yellow colour part hands cut చేస్తాం కాబట్టి సరిపోయింది. ఇప్పుడు నేను బాడీకి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా ఫస్ట్ అటాచ్ చేస్తాను. మంచి వైపు లైనింగ్ అటాచ్ చేసేసి ఇక్కడ నెక్ అటాచ్ చేస్తాను కదా, చుట్టూతూ చిన్న చిన్నగా టక్స్ పెట్టేసేసి రివర్స్ చేసేస్తాను అనమాట. ఇలాగ రివర్స్ చేసేయటమే. ఈ కొంచెం క్లాత్ స్టిఫ్గానే ఉంది కాబట్టి బాగా వచ్చిందనమాట. స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లుక్ అయితే బాగుంది. బాడీకి ఫ్లవర్స్, హ్యాండ్స్కి ఏమో ఈ క్లాత్తో ఇలా పఫ్ ఇచ్చానమాట. ఇప్పుడు ఈ పఫ్ హ్యాండ్ ఎలా కుట్టాను అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇంక మొత్తము నెక్స్ట్ కుట్టేసేసి రివర్స్ చేసి షోల్డర్ జాయింట్ చేస్తానండి. అంతే కదా, బాడీ ఇంకెంతకు మించి ఏముంటుంది. రివర్స్ చేసాక ఇలాగా కుచ్చు పెట్టేసేస్తాను అనమాట. షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి ఎంతవరకు కుచ్చు వస్తుంది క్లాత్ని బట్టి నేను, అంటే ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్ మిగిలిందంతా నేను కుచ్చు కింద పెట్టేసాను అనమాట. హ్యాండ్ పొడవు పెట్టేసేసి ఎంత ఉంటే అంత వేస్ట్ చేయకుండా ఇలా పెట్టేశాను అనమాట. లైనింగ్ మీటర్ లైనింగ్ బాడీకి హ్యాండ్స్కి మాత్రమే సరిపోయింది.
ఇలా వన్ సైడ్ కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ దీనికి రివర్స్ పెట్టుకోవాలి కుచ్చు, అప్పుడు పఫ్ బాగా లెగుస్తుంది అనమాట. చిన్నపిల్లలకి కాబట్టి బాగుంటుంది. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనకి ఎదురు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అటు సైడ్కి పెట్టుకోవాలన్నమాట కుచ్చు, అప్పుడే బాగుంటుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా కుచ్చు పెట్టేసేసుకొని దీని మీద ఒక స్టిచ్ వేసేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఒక హ్యాండ్ అయిపోయింది, ఇంకో హ్యాండ్ కూడా కుట్టేసాను కాబట్టి ఇప్పుడు కింద వైపు కూడా కుచ్చు పెట్టుకోవాలి. చూడండి పఫ్ ఎంత బాగా లేసిందో. కింద వైపు ఈ విధంగా ఈ లైన్స్ మీద ఒక ఐదు ఆరు కుచ్చులు పెట్టుకుంటే సరిపోతుంది, అప్పుడు బాగుంటుంది అనమాట. ఇలా మొత్తము కూడా మొత్తము అవసరం లేదండి, కరెక్ట్గా ఎంతవరకు కుచ్చు క్లాత్ పెట్టామో అంతవరకు కింద వైపు ఇలా ఐదు ఆరు కుచ్చులు పెట్టేసేసుకొని డబల్ స్టిచ్ లాగేసుకుంటే సరిపోతుందన్నమాట ఈ విధంగా. అంతేనండి, పైన బాడీ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేను మెయిన్ మీకు చూపించాలనుకున్నది ఈ వీడియో ఏంటంటే కుచ్చులు లేకుండా స్టెప్స్ kuchula gown ఎలా కుట్టాలనేది చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ వన్ సైడ్ జాయిన్ చేసేస్తున్నాను. వన్ సైడ్ జాయిన్ చేసాక మనకి కింద ఫ్రాక్ అనేది అటాచ్ చేయడం ఈజీ అవుతుంది కదా. సో డబల్ స్టిచ్తో స్టిచ్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి జాగ్రత్తగా కుచ్చు అనేది పెద్దది పెట్టేసేసుకొని మిషన్ మీద కుట్టు కుట్టు పెద్ద కుట్టు పెట్టేసేసుకొని ఒక కుట్టు లాగేసేస్తున్నాను. ఏ ఫోల్డింగ్ లేదు, డైరెక్ట్ సింగిల్ లేయర్ క్లాత్ మీదే లాగుతున్నాను అనమాట. అప్పుడు ఇలాగా లాగేసేస్తే దీన్ని ఒక పొర, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక పొర పైన కుట్టు దారం ఉంటుంది కదా, దాన్ని తీసేసి ఇలా లాగితే చక్కగా కుచ్చు పెట్టకుండా వచ్చేస్తుంది. ఇదిగోండి, కుచ్చు పెట్టకుండా ఇలా లాగితే ఇలా వచ్చేస్తుంది అనమాట. మనం కుచ్చు పెట్టాల్సిన పని లేదు, ఎంత క్లాత్ అయినా తక్కువ ఉన్నా ఎక్కువైనా ఈ ట్రిక్ తోటి మనం కుచ్చు పెట్టకుండా గౌన్ అయితే ఫ్రిల్స్ కింద పెట్టేసేసుకోవచ్చు గౌన్కి. చూడండి ఇటు సైడ్ కూడా అంతేను. ఇక్కడ ఒకటి ఇటు సైడ్ ఒక కొంచెం దారం తీసి అటు సైడ్ కొంచెం దారం తీసి తీస్తే ఒకే ఒక వైపు నుంచి కాకుండా అటు ఇటు నుంచి తీస్తే కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఎందుకంటే ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు అటు ఇటు తీస్తే ఇదిగోండి కుచ్చు ఎలాగొచ్చేసిందో దగ్గరగా. ఇప్పుడు దీన్ని బాడీకి అటాచ్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా పెట్టేసేసి ఏమి లేదు, నేను దారం ఒక పోగు పెద్దగా కుట్టి స్టిచ్ పెట్టేసేసుకున్నాను. పెట్టేసేసి ఇప్పుడు దీనికి ఈ విధంగా అటాచ్ చేసేస్తున్నాను. దా ఒక పోగు తీసేసుకొని దారం లాగేసేసి కుచ్చు ఈ విధంగా అటాచ్ చేసేస్తున్నాను. ఇక్కడ దీనివల్ల ఏంటంటే కుచ్చు మనకి సమానంగా క్లాత్ అనేది వస్తుంది అనమాట. ఎంతవరకు మనకి బాడీ చెస్ట్ నడుం దగ్గర క్లాత్కి ఎంత కావాలో అంతవరకే లాగానండి నేను.
ఎక్కువ లాగల తక్కువ లాగల. మనకు కుచ్చు అనుకోండి క్లాత్ సరిపోతుందో లేదో ఎక్కువ కుచ్చులు పెట్టేసినట్టున్నాం అని అని అనిపిస్తుంది. అలా ఈ ట్రిక్ కనుక యూస్ చేయండి, ఎట్లాంటి గౌన్ అయినా ఈజీగా స్టిచ్ చేసేయచ్చు, పెద్దాళ్ళ గౌన్ అయినా చిన్నాళ్ళ గౌన్ అయినా. ఇది పాప ఒక ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్ ఉంటాయి పాపకి, అందుకనే బుట్ట హ్యాండ్స్కు పెట్టాను. ఇది ఫుల్ స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక లుక్ చూడండి చాలా బాగా వచ్చిందనమాట. చూడండి ఇక్కడ వన్ వన్ సైడ్ మాత్రమే అయింది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంకొక సైడ్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఇంకా ఇది ఫ్లవర్స్ పార్ట్ కదా, ఇది కూడా సేమ్ ఇదే ఇది ఇట్లానే కుచ్చు పెట్టేశాను అనమాట. పెద్ద క్లా పెద్ద కుట్టు పెట్టేసేసి మొత్తం దీని మీద ఒక కుట్టు లాక్కొచ్చేసాను అనమాట. సేమ్ యాస్టీస్ ఇందాకట్లాగా దీనికి కూడా ఒక దార పొర తీసుకొని మళ్ళీ కుట్టు యథా మామూలు పెట్టేసుకోవాలి. అలానే ఉంటే మళ్ళీ మర్చిపోతాం అనమాట. మళ్ళీ మన్ నార్మల్గా పెట్టేసేసి దీని మీద సెకండ్ స్టిచ్ అనేది వేస్తున్నాను, ఎందుకంటే దీనికి ఇప్పుడు కింద వైపు ఈ క్లాత్ అనేది అటాచ్ చేసేస్తాం కదా. ఏం లేదండి, రెండు క్లాత్లు సమానంగానే తీసుకున్నాను. కాకపోతే పైన ఈ ఎల్లో కలర్ పార్ట్లో కొంచెం చేతులు కట్ చేశాను. సో పైన పార్ట్కి కింద పార్ట్కి కొంచెం డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అంటే కింద కొంచెం ఎక్కువ క్లాత్ అనేది తీసుకోవాలి కదా లేయర్స్ ఫ్రాక్కి. సో ఇలాగ డబల్ స్టిచ్ వేసి కుట్టేసేసాను. ఇప్పుడు దీనికి ఈ మిగతా కుచ్చు క్లాత్ రెడీ చేసుకొని అటాచ్ చేసేయటమే. దీనికి కూడా అంతేనండి, ఒక పొర తీసేసేసి దగ్గరికి లాక్కోవాలి, అప్పుడు కుచ్చు పెట్టవసరం లేదనమాట. ఇలా దారపోగు తీసి లాగేసేసుకొని ఇందాక మాదిరే ఈ ఎల్లో కలర్ క్లాత్కి అటాచ్ చేస్తే సరిపోతుంది అనమాట. చూడండి దగ్గరికి వచ్చింది క్లాత్, మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్నగా లాగాను అంతేను, కొంచెం వేరియేషన్ చూపించాను అనమాట. చాలా ఈజీగా తొందరగా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ నేను బాడీకి వచ్చి ఫ్లవర్స్ వేసాను, తర్వాత ఎల్లో కలర్ పార్ట్ వేసాను. ఎల్లో కలర్ పార్ట్ మళ్ళీ గ హ్యాండ్స్కి వేసాను అనమాట, గౌన్ హ్యాండ్స్కి. లుక్ అయితే సూపర్ ఉందండి, చూడటానికి చాలా బాగుంది. ఇలా మొత్తము కూడా ఎల్లో కలర్ పార్ట్కి కరెక్ట్గా వచ్చే విధంగా మనం లాక్కొని అటాచ్ చేసేసేయాలి. ఇప్పుడు వన్ సైడ్ ఇంకొక సైడ్ ఉంటుంది కదా, అది హ్యాండ్స్ దగ్గర నుంచి జాయింట్ లాక్కొచ్చేసేయాలన్నమాట. చూడండి కరెక్ట్గా ప్లస్ వచ్చిందనమాట, అటు ఇటు ఎగుడు దిగుడు అనేది రాకుండా మన కటింగ్ అలా ఎగుడు దిగుడు లేకుండా వస్తుందన్నమాట. ఓవరాల్ గౌన్ లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట, చాలా బాగుంది చూడండి. మీకు కనుక నచ్చితే అర్థమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.